Hi friends, welcome to Telugu web plus. భారతీయుల చారిత్రక చరిత్ర మహాభారతాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా వెయ్యి కోట్ల రూపాయలతో సినిమాగా తీయబోతున్నట్లు యూఏఈకి చెందిన ఎన్ఆర్ఐ పారిశ్రామికవేత్త బిఆర్ శెట్టి ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రముఖ రచయిత ఎంటి వాసుదేవన్ నాయర్ రాసిన raandamoozam novel ఆధారంగా ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. మహాభారతంలో భీముని పాత్ర కోణంలో పాండవుల కథ నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మలయాళ నటుడు మోహన్ లాల్ ఇందులో ప్రధానమైన భీముడి పాత్రలో కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమా ప్రారంభానికి ముందే చిక్కుల్లో పడింది. ఈ సినిమాకు మహాభారతం అని పేరు పెట్టడానికి వీల్లేదంటూ కేరళకు చెందిన హిందూ ఐక్యవేదిక హెచ్చరించింది. raandamoozam novel ఆధారంగా సినిమాను నిర్మిస్తున్నప్పుడు ఈ చిత్రానికి అదే పేరు పెట్టాలని సంఘం అధ్యక్షురాలు కేపీ శశికళ డిమాండ్ చేశారు. ఒకవేళ ఈ సినిమాకు మహాభారతం అనే పేరునే పెడితే షూటింగ్ను అడ్డుకుంటామని, థియేటర్లలో ఆడనివ్వబోమని వార్నింగ్ ఇచ్చారు. ఎంటి vasudevan nair raandamoozam novel రాశారని, ఆ నవలలో ఉన్నది సినిమాగా తీస్తే వేదవ్యాసుడు రాసిన మహాభారతం పేరు ఎలా పెడతారని మండిపడ్డారు. మహాభారతాన్ని రెండు భాగాలుగా తీసేందుకు ప్లాన్ చేస్తున్నారు. తొలి భాగాన్ని రెండు వేల ఇరవైలో విడుదల చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సినిమాను మలయాళం, కన్నడ, తమిళం, తెలుగు, ఆంగ్ల భాషల్లో తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లే అవకాశం ఉంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించనున్నారు. ఈ చిత్రానికి ప్రముఖ ad film maker V A Sreekumar Menon దర్శకత్వం వహించనున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.